Hi hello అండి, welcome to haashika vlogs. కమ్మటి పప్పుని చాలా రకాలుగా కూడా వండుతాం కదండి మనం రెగ్యులర్గా. ఒక్కసారి ఇలా పొట్లకాయ పప్పుని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకి చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒట్టి పప్పే తినేస్తారండి, అంత బాగుంటుంది అన్నమాట. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి పావు కిలో కందిపప్పుకి ఒక పెద్ద సైజ్ పొట్లకాయ అండి, రెండు టమాటాలు తీసుకున్నాను, ఒక చిన్న ఉల్లిపాయ తీసుకున్నానండి, ఐదారు పచ్చిమిరపకాయలు. పులుపుగా ఉండడం కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. కమ్మటి పొట్లకాయ పప్పుని ప్రిపేర్ చేసుకోవడానికి పొట్లకాయని శుభ్రం చేసుకుందామండి. పైనున్న ఇలా పొట్టు తీసేయాలన్నమాట. చాకుతో గీకితే సరిపోతుందండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. లోపల గింజలు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి, చూసారు కదా. ఇలా తీసుకున్న తర్వాత ఒకసారి క్లీన్ చేసేసుకుందాము. పొట్లకాయ అంటే చాలామంది కూడా ఇష్టపడరు కదండి, అటువంటి వారికి ఇలా పప్పు చేసి పెట్టండి, ఇంకొంచెం వెయ్యి ఇంకొంచెం వెయ్యి అని ఇష్టంగా తినేస్తారనమాట. ఇలా మనం పొట్లకాయల్ని చిన్న ముక్కలుగా కాకుండా కొద్దిగా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి, అప్పుడే మనకి పప్పులోకి బాగుంటాయి అన్నమాట. అవి కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత కుక్కర్లో పప్పును వేసుకుని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న దాంట్లో మనం పొట్లకాయ ముక్కల్ని వేసేసుకుందాము. పొట్లకాయ పప్పు వండుకునేటప్పుడు ఒక రెండు టమాటాలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. టమాటా ముక్కలు వేసేసుకున్నాం కదండి, పచ్చిమిరపకాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకున్నాము. పప్పు ఉడికేటప్పుడు పైకి పొంగకుండా ఉండడానికి రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఇంకా వాటర్ వచ్చేస్తే మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు కూడా వాటర్ వేసుకోండి, సరిపోతాయి. మనకు ఆల్రెడీ పొట్లకాయలో వాటర్ ఉంటాయి కదండి, కాబట్టి తక్కువ వేసుకోవాలి. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు కూడా ఉంచుకోండి. ఆవిరిపోయిన తర్వాత మనకైతే పప్పు రెడీ అయిపోయింది, చూసారు కదా. పప్పుని బాగా మెత్తగా స్మాష్ చేయకూడదండి, జస్ట్ ఒకసారి తిప్పుకుంటే సరిపోతుంది. చింతపండు పులప వేసేసుకున్నాం కదా, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని మళ్ళీ ఒకసారి తిప్పుకుందామండి. గుర్తు పెట్టుకోండి, బాగా మెత్తగా చేసేయకూడదు. ఇలా ముక్కలు ముక్కలుగా ఉంటే పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ పప్పులోకి తాలింపు కూడా పెట్టేసుకుందామండి. ఇంగువ వేసి పెట్టుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి పొట్లకాయ పప్పుని టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా రుచిగా కమ్మగా ఉంటుందన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి తప్పకుండా. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం haashika vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.